డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం 10వ వర్ధంతిని పురస్కరించుకొని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ గూడూరు ఆధ్వర్యంలో గూడూరు కోర్టు సముదాయంలో 7వ అదనపు జిల్లా జడ్జి గూడూరు శ్రీ వెంకట నాగపవన్ మరియు శ్రీమతి B Sulochana Rani, principal junior civil judge Gudur వారి సమక్షంలో 2 కానుగ మొక్కలు నాటి తర్వాత డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి వర్ధంతిని పురస్కరించుకుని వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించి వారి గురించి మాట్లాడుతూ, భారత రాష్ట్రపతిగా రాష్ట్రపతి భవన్లోనికి ఏ విధంగా నిరాడంబరంగా వెళ్లారు, రాష్ట్రపతి పదవీకాలం ముగిసిన తర్వాత అదేవిధంగా 2 సూట్ కేసులు బట్టలతో బయటకు వచ్చిన మహానుభావుడని, ఎంతోమంది ఈ దేశానికి ఎందరో రాష్ట్రపతులు దేశాన్ని పాలించినను నిజాయితీగా నిరంబరుడుగా వారి చివరి రక్తపు బొట్టు ఉన్నంత వరకు ఈ దేశానికి సేవ చేస్తూనే వారు మరణించారు అని చెప్పి శ్రీమతి బి సులోచన తెలిపారు. ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జ్ మాట్లాడుతూ, భారతదేశ రాష్ట్రపతులలో ఒక శాస్త్రజ్ఞుడు రాష్ట్రపతి కావడం మన దేశానికి గర్వకారణం మరియు ఈ దేశం కొనియాడదగిన మహోన్నత వ్యక్తి డాక్టర్ అబ్దుల్ కలాం కొనియాడారు. మరియు కోర్టు ప్రాంగణంలో 4వ తరగతి ఉద్యోగులుగా పనిచేస్తున్న స్త్రీలకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ గూడూరు సయ్యద్ తాజుద్దీన్ మాట్లాడుతూ, ఈ ట్రస్టును చాలా నిజాయితీగా అధికారుల యొక్క ప్రోత్సాహంతో నడుపుతున్నానని, ఎన్నో కార్యక్రమాలు చేస్తూనే ఉన్నానని చెప్తూ భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు చేస్తానని చెప్పి, మరియు ఆరవ పార్వతయ్య న్యాయవాది మరియు జిల్లా vigilance and monitoring committee SC ST atrocity Tirupati జిల్లా వారు మాట్లాడుతూ, ఈ దేశం యొక్క చరిత్రను ప్రపంచ పటం మీదకి తీసుకొచ్చిన ఏకైక మహోన్నత వ్యక్తి మరియు ఈ దేశ రాష్ట్రపతిగా చేస్తూ నిజాయితీగా ఉండిన అబ్దుల్ కలాం చిరస్మరణీయుడు అని, వారి చివరి క్షణాల వరకు భావి భారత పౌరులైన విద్యార్థి విద్యార్థినులను విద్యార్థులకు వారి భవిష్యత్తు గురించి చెప్తూనే మరణించిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు.
జోహార్ జోహార్ అబ్దుల్ కలాం గారు, జోహార్ జోహార్ అబ్దుల్ కలాం గారు, జోహార్ జోహార్ అబ్దుల్ కలాం.
Sir thank you.
మాకు కూడా ఏంటి మీరు?
ఈ సందర్భంగా
సార్ సార్ మీరు.
అబ్దుల్ కలాం గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కోర్టు ప్రాంగణంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి, తర్వాత ఆయన గుర్తుగా 2 కానుగ చెట్లను నాటి కోర్టు ప్రాంగణంలో ఈ కార్యక్రమం Abdul Kalam charitable foundation trust ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తూ ఉన్నాము. దీనికి ఇనిషియేటివ్ తీసుకున్న వారి సంస్థ తాజుద్దీన్ గారికి మా కృతజ్ఞతలు. తర్వాత ఆయన యొక్క గొప్పతనం గురించి చెప్పేంత అర్హత మాకు లేదు. అయినప్పటికీ కూడా ఈరోజు మేము కొన్ని విషయాలు చెప్పాలి కాబట్టి, రాష్ట్రపతి భవన్లోకి ఎలా అయితే వెళ్ళారో చాలా సింపుల్గా, అదేవిధంగా ఆయన బయటకు వచ్చారు. 4 ఆయన సూట్ కేసులతో, ఆయన వస్తువులతో. మిగతా వాళ్ళందరూ కూడా ఎన్నో సేకరించి, ఆస్తులు సేకరించి ఎంతో చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆయన నిస్వార్థంగా ఆయనకు వచ్చిన 10 మందికి విరాళాలు ఇస్తూ వేరే దేశం కోసం ఆయన జీవితం గడిపారు. ఎప్పుడు కూడా సైంటిస్ట్గా ఉంటూ కూడా భారతదేశం ఏ విధంగా శక్తివంతంగా తయారవ్వాలి అని ఆలోచిస్తూ ఆ విధంగా కృషి చేశారు. కృషివరుడు, గొప్ప కర్మయోగి. ఎప్పుడు ఆయన చేయాల్సిన పనుల గురించి చాలా ఆలోచిస్తూ ఉండేవారు. ఇందాక సార్ కూడా చెప్తూ ఉన్నారు, చివరి వరకు చనిపోయే వరకు కూడా కాలేజీలో పాఠాలు చెప్తూ, సెమినార్ ఇస్తూ, ఉపన్యాసాలు చెప్తూ, ఒక సమయంలో దేశంలో యువత మొత్తం ఎంతగా ఉత్తేజితులయ్యారంటే ఆయన రాసిన పుస్తకం వింగ్స్ ఆఫ్ ఫైర్ కూడా హాట్ కేకులాగా అమ్ముడుపోయింది. అంత ఇదిగా ఆయన జీవితాన్ని గడిపారు నిస్వార్థంగా. కాబట్టి ఆయన అందరికీ కూడా, మనందరికీ కూడా ఆయన ప్రేరణ. ఆయన గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సరే.
ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి మనం కొత్తగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేనటువంటి గొప్ప వ్యక్తి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి, అట్లాగే యువతరానికి, అన్ని రకాల వర్గాలకు సంబంధించిన ప్రజలందరికీ చాలా మనసుకు చేరువైనటువంటి వ్యక్తి. ఆయన ఒక సైంటిస్ట్గా, ఒక టీచర్గా అత్యున్నతమైనటువంటి చదువు చదివి దేశంలోనే అత్యున్నతమైనటువంటి పదవి రాష్ట్రపతి పదవిని చేపట్టి కూడా చాలా నిరాడంబరంగా, నిస్వార్థంగా భావి భారత పౌరులకి అందరికీ మేధో దిశానిర్దేశనం చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయినప్పటికి కూడా భావి భారత తరాలకి ఆయన ఒక దిక్సూచి లాంటి మనిషి కాబట్టి ఆయన్ని స్మరించుకోవడం మనందరి బాధ్యత. దాని సందర్భంగా ఆయన ఇవాళ స్మరించుకుంటూ మన కోర్టు ప్రాంగణంలో మొక్కలు నాటి, అట్లాగే ఆ సంస్థ తరఫున తాజుద్దీన్ గారు ఈ ఇనిషియేటివ్ తీసుకున్నందుకు వారికి ధన్యవాదాలు. నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు డాక్టర్ అబ్దుల్ కలాం గారి 10వ వర్ధంతి సందర్భంగా అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకుడు తాజుద్దీన్ గారి దాతృత్వంతో మా గూడూరు కోర్టు ప్రాంగణంలో 2 కానుగ మొక్కల్ని మా ఏడీజీ గారు, పీడిఎం గారి చేతుల మీదుగా ప్లాంటేషన్ జరగడం జరిగింది. అబ్దుల్ కలాం గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు. భారతదేశ కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన మహానుభావుడు ఆయన. ఆయన సైంటిస్టే కాకుండా హృద్రోగులకు స్టంట్ కనిపెట్టిన మహోన్నత వ్యక్తి కూడా. ఈరోజు భారతదేశం రాకెట్లు పైకి వెళ్తున్నాయంటే ఆయన శ్రీహరికోటలో డైరెక్టర్గా ఉన్నప్పుడు ఆయన చేసిన కృషి ఫలితమే ఇదంతా జరిగింది. అది కూడా కాకుండా ఒక సైంటిస్టు భారతదేశానికి రాష్ట్రపతిగా రావడం, రాష్ట్రపతిగా ఉన్నప్పుడు కూడా ఆయన యొక్క సేవలు ప్రపంచానికి ఇవ్వడం కాకుండా చనిపోయినంత వరకు ఆయన విద్యార్థులకు ఆయన పాఠాలు చెప్తూనే ఆ స్టేజ్ మీదే కూలిపోయినాడంటే ఆయన పిల్లల పట్ల, ఈ దేశ భవిష్యత్తు పట్ల, ఈ దేశ భావి భారత పౌరుల పట్ల ఎంత అంకిత భావంతో ఆయన ఉన్నాడో మనకు అందరికీ అర్థమవుతుంది. ఆయన ఒక మాట చెప్పేవాడు స్టూడెంట్స్కి ఎక్కువగా, మీరు రాత్రి కనే కలలు వేరు, పగలు కనండి కలలు, కలలు కంటూనే ఉండండి, కానీ ఆ కలల్ని సాకారం చేసుకునే విధంగా మీ యొక్క అడుగులు వేయాలి. మీరు సాకారం చేసుకుంటేనే ఈ దేశ భవిష్యత్తులో మీరు భాగస్వాములై మంచి భావి భారత పౌరులు అవుతారని ప్రతి ఒక్క కాలేజీకి వెళ్ళినా కానీ ఆయన ఆ విధంగా చెప్పేవాడు. ఆ మహానుభావుని యొక్క స్మరించుకోవడం, అందులో మా జడ్జి గారి దగ్గర ఈ మా కోర్టు ప్రాంగణంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం మాకు చాలా.
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులైన ఏడీజీ జడ్జి గారికి, పీడబ్ల్యూ గారి మేడం, పీడిఎం గారికి నా కృతజ్ఞతలు. నేను డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ అనడమే వాళ్ళల్లో కొద్దిగా ప్రేమ అభిమానాలు ఎక్కువయి ఇది నిజాయితీ గల ట్రస్ట్ అని చెప్పి భావించి వాళ్ళు నాకు అనుమతి ఇచ్చారు. దయచేసి వాళ్ళిద్దరికీ నేను నమస్కారం తెలుపుతున్నాను. అదేవిధంగా డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ పెట్టి 10 ఏళ్ళు పూర్తవుతా ఉంది. ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఏ విధంగా రాష్ట్రపతికి పోయిన తర్వాత అదేవిధంగా రాష్ట్రపతి వచ్చిన రాష్ట్రపతుల్లో ఇప్పుడు దాకా ఏకైక రాష్ట్రపతి అతను ఒక్కడే అని చెప్పేసి ప్రతి పిల్లవాడి కాడి నుంచి ప్రతి పెద్దవాళ్ళు కూడా ఆయన్ని అభిమానిస్తారు. ఆ నిజాయితీ నేను కాపాడుకుంటూ అధికారుల దృష్టికి తీసుకుని పోతూ ఉన్నాను. అబ్దుల్ కలాం గారి ట్రస్ట్ సేవలు నేను చాలా సేవలు చేస్తున్నాను. సలివేంద్ర 3 నెలలు పెడతాను. మార్చి, ఏప్రిల్, మే కంటిన్యూగా సలివేంద్ర పెడుతున్నాను. అదేవిధంగా మన పాశం సునీల్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఆయన చేతుల గుండా సలివేంద్ర ఓపెన్ చేశారు. కలెక్టర్ ఐఏఎస్ గిరీషా గారి చేతుల గుండా సలివేంద్ర ఓపెన్ చేశారు. అదేవిధంగా ఏ కలెక్టర్ గారు వచ్చినా, ఏ ఆర్డీఓ గారు వచ్చినా మా అబ్దుల్ కలాం అంటానే వాళ్ళు చాలా ప్రేమతో, చాలా అభిమానంతో చూస్తున్నారు. కాబట్టి రాష్ట్రపతిగా అబ్దుల్ కలాం గారికి 5 ఎకరాల పొలం బంగ్లా కట్టిస్తా అంటే నాకు ఆశ లేదు. నేను నా వెనక ఉండే వాళ్ళకి ఏదైనా ఆశ ఉంటే వాళ్ళకి ఇవ్వండి, నాకైతే దయచేసి ఏం వద్దని చెప్పేసి ఆయన జీతం ఆయన ఊరికి విరాళంగా ప్రతి నెల ఆయన జీతం ఇచ్చేసేవాళ్ళు. ఆయనకు వచ్చిన ఫండుతో అతను జీవనం అతనే వండుకొని అతనే తిన్న ఏకైక వ్యక్తి రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. కాబట్టి నేను కూడా చాలా నిజాయితీగా నడవాలని చెప్పి ఆలోచన నడుస్తున్నాను. నాకు అధికారుల సపోర్ట్ ఉంటే నేను నడవగలుగుతాను. దయచేసి అందరికీ నా ధన్యవాదాలు.